హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. అయితే మీ అందరికి ఒకటి చూపించాలనుకుంటున్నా నేను. మా పెద్దదిన అనమాట, మా చిన్నదిన మేము పండగ చేయొద్దు అని చెప్పి మా కోసం ఎతకొచ్చినారనమాట కొన్ని. అవి మీకోసం చూపించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి ఆడపడుచులు ఉంటే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మా చిన్నదిన తెచ్చిందండి కారాలు. తర్వాత ఏమో అన్నీ సగం తిన్నాక చూపించాను ఫ్రెండ్స్. ఇవి కొబ్బరి కజ్జికాయలు. ఇవి వచ్చేసి అరిసెలు, అత్తరాసలు అంటారు మా సైడు. అయ్యా, ఇవి వచ్చేసి బెల్లం కజ్జికాయలు అన్నమాట మా మామకి. ఇప్పుడు పప్పుల కజ్జికాయలు వస్తాయి. అమ్మా, ఇదిగోండి పప్పుల కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు. ఇంకా నువ్వులు ఉంటలు ఒక్కరు చూపించాలి ఫ్రెండ్స్. అబ్బా, నువ్వులు ఉండలు అయిపోయినాయి ఫ్రెండ్స్. మా చిన్నది అనమాట రవ్వ లడ్లు తెచ్చింది. చూసేయండి మా వాళ్ళు ఎంత మంచోళ్ళో. మేము చేయకూడదు అనమాట పండగ. సో అందుకని ప్రతి నాగుల చవితి పండగకి మా ఊర్లో మేమే కాదు అందరం ఇట్లనే కాల్చుకుంటాము. మీ సైడ్ ఏం చేస్తారండి నాగుల చవితి పండగకి? అంటే ఒక్కొక్క పండగకి ఒక్కొక్క ఊర్లో చేసుకుంటారు. మా ఊర్లో అయితే నాగుల చవితి చేసుకుంటాం అనమాట. ఇన్ని తెచ్చినారండి మాకు. మేము ఎప్పుడు తీసుకోవాలో ఏమో మరి. చూసారా ఫ్రెండ్స్, నువ్వులుంటలు కూడా తెచ్చింది వదిన. కాకపోతే తినేసినామా? అబ్బా తినేసాం, లేవండి. తెచ్చి కూడా ఫస్ట్ వాళ్ళ రోజు తెచ్చిందనమాట. సో వీడియో తీయాలి వీడియో తీయాలనుకుంటుంటే కొంచెం వర్క్ ఉండి తీయలేదన్నమాట. సో ఇవ్వండి పడుచులు, మీకు కూడా ఉండాలి అని అనుకుంటూ మీ వాళ్ళు మీకు ఏం తెచ్చారో మాకు కామెంట్ చేసి చెప్పండి friends. Thank you so much.